దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. బాగున్నారా? ప్రతిరోజు సందేశాలను వింటున్నామని, అలాగే సందేశాల ద్వారా దేవుడు బలపరుస్తున్నాడని మీరిస్తున్న సాక్ష్యాలను బట్టి మరింతగా దేవుణ్ణి స్తుతిస్తున్నాను. మరి మా కొరకు మీ అనుదిన ప్రార్థనలో ప్రార్థిస్తూ ఉండండి. దేవుడు పరిచర్యను ఇంకా ముందుకు నడిపించలాగన మీ ప్రార్థనా సహకారం మాకెంతో అవసరం. మరి వాక్యాలను మీరు మాత్రమే కాదు, అనేకులకి అందించండి. వారు కూడా విని దేవుని ఆశీర్వాదాన్ని పొందుకుంటారు. వాక్య సందేశాన్ని విందాం. బైబిల్ గ్రంథంలో మనం సంసోను గురించి చూడగలం. సంసోను తన ప్రజలకి రక్షకుడిగా ఉండాలని, నాజీరు చేయబడకుండా సంసోను పెరగాలని దేవుడు సెలవిచ్చాడు. సంసోను మహా బలవంతుడండి. ఎందుకని దేవుడు సంసోనికి అంత బలం ఇచ్చాడంటే, శత్రువుల చేతుల్లో నుంచి తన ప్రజలను కాపాడేదానికోసం. ఎంతమంది శత్రువులు వచ్చిన సంసోను అందరినీ చంపుకుంటూ వెళ్ళేవాడు. సంసోనుని త్రాళ్లతో కట్టివేస్తే ఆ తాళ్ళన్నీ ఇదిగో మనం కాలిస్తే త్రాళ్ళు ఏ విధంగా అయితే కాలిపోయి బూడిదైపోతాయో, అలాగూ సంసోనుని త్రాళ్లతో కట్టివేస్తే ఆ తాళ్లతో ఇలా విడిచిపాడేవాడు. తాళ్ళన్నీ తెగిపోయాయి. అంత బలం కలిగిన సంసోను బలవంతుడు. బైబిల్ గ్రంథంలో సంసోనుకు ఉన్నటువంటి బలం మరి ఎవ్వరికీ లేదు. సంసోనుకు అంత బలాన్ని దేవుడిచ్చాడు తన ప్రజలను రక్షించుకునేదానికి. ఒకసారి సంసోను అక్కడ ప్రదేశంలో ప్రవేశిస్తూ ఉన్నప్పుడు, తన మామ ఊరి నుంచి తన ఊరికి వెళ్తూ ఉన్నప్పుడు బండ సందుల్లో దాక్కుంటాడు సంసోను. బండ సందుల్లో నిలబడతాడు. అక్కడికి 1000 మంది వస్తారండి సంసోనుని పట్టుకొని సంసోనుని చంపాలి అని. ఎందుకు సంసోనుని చంపడానికి 1000 మంది వచ్చారంటే, ఆ ఫిలిష్తీయుల తోటల్లోనికి, చెట్ల పొలాల్లోనికి 300 నక్కలను సంసోను పట్టుకొని ఆ ఒక నక్క తోకను పట్టుకొని మరొక నక్క తోకను పట్టుకొని ఈ నక్క ఆ నక్క రెండు తోకలను జోడి చేసి మధ్యలో దివిటి పెట్టి పొలాలన్నీ కాలిపోయేటట్లు చేస్తాడు. కారణం, తన మామ సంసోను భార్య విషయంలో చేసిన పొరపాటును బట్టి. ఈ సంగతి ఎవరు కాల్చారు, మా పొలాలన్నీ కాలిపోవటానికి కారణం ఎవరు అని ఫిలిస్తీన్లో ఉన్న వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడు వారికి అందరికీ అర్థమైంది, సంసోనే ఇలా చేశాడు అని. అప్పుడు సంసోనుని పట్టుకునేదానికి, అతన్ని చంపడానికి 1000 మంది వస్తారు. 1000 మంది వచ్చినప్పుడు సంసోను ఏం చేశాడు చూడండి. న్యాయాధిపతులు 15వ అధ్యాయము 15వ వచనం. అతడు గాడిద యొక్క పచ్చి దవడ ఎముకను కనుగొని చేయి చాపి పట్టుకొని దాని చేత 1000 మంది మనుషులను చంపెను. చూసారా, 1000 మంది మనుషులను చంపాడు. 1000 మందిని చంపాడండి గాడిద ఎముక చేత. ఎంత బలవంతుడు! 1000 మందిని చంపడానికి ఎన్ని కత్తులు కావాలి? 1000 మందిని చంపడానికి ఎంతమంది కావాలి? 1000 మందిని చంపడానికి ఎన్ని తుపాకులు కావాలి? 1000 మందిని చంపడానికి ఎంత మందుగుండు కావాలి? అయితే తుపాకులు వాడకుండా, కత్తి వాడకుండా, మందుగుండ్లు వాడకుండా గాడిద దవడ ఎముక చేత సంసోను 1000 మందిని చంపాడంటే ఎంత బలం ఉంటుందో ఒకసారి ఆలోచించండి. 1000 మందిని ఒక్కడు చంపడం అంటే మాటలు కాదు, అవునా? 1000 మందిని చంపడం అంటే ఎంత బలం, ఎంత శక్తి. కారణం, దేవుడు సంసోనికి అంత బలాన్ని ఇచ్చాడు. ఇంత బలవంతుడైన సంసోనుని శత్రువులైన ఫిలిష్తీయులు ఏమి చేయలేకపోయారు, ఏం చేయలేకపోయారు. ఎలా చంపుదామనే ప్రయత్నాలు చేస్తున్నారు. అంతటి బలవంతుడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, సంసోను బలవంతుడే, 1000 మందిని చంపిన బలవంతుడే. కానీ ఒక్క స్త్రీకి లోబడిపోయి బలం అంతటిని పోగొట్టుకున్నాడు. 1000 మందిని చంపిన బలవంతుడైన సంసోను స్త్రీని జయించలేకపోయాడు. 1000 మందిని చంపిన బలవంతుడైన సంసోను స్త్రీ విషయంలో బలహీనుడైపోయాడు. ఎంత బాధాకరం అండి. అంత బలవంతుడు తన శరీరంలో కలుగుతున్న కోరికలను జయించలేకపోయాడండి. ఒక్క స్త్రీని జయించలేక లోబడిపోయాడు. నేను బలవంతుణ్ణి అని చెప్పుకుంటున్నాడు, కానీ ఆ బలవంతుడే బలహీనుడయ్యాడు. ఎప్పుడైతే స్త్రీ వ్యామోహంలో పడిపోయాడో, ఇదిగో దేవుడు సంసోనికి ఎక్కడ బలం పెట్టాడో, నాజీరు చేయబడకుండా సంసోనికి ఒక ప్రత్యక్షతను దేవుడిచ్చాడో, ఆ ప్రత్యక్షత ఏమిటో ఇదంతా ఫిలిష్తీయుల చేతుల్లోనికి వెళ్ళిపోతుంది. చివరికి సంసోనును పట్టుకొని తన బలమంతా పోయేటట్లుగా వెంట్రుకల్ని కత్తెరతో కత్తిరించి పట్టుకొని చంపేస్తారు. సంసోనే ఆ త్రాళ్లతో కట్టబడిన ఆ చేతులతో ఉన్న ఆ బలాన్ని మరలా ఇలా విగ్గి అందరినీ చనిపోయేటట్లు చేస్తాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇంతటి బలవంతుడండి సంసోను. కానీ స్త్రీ వ్యామోహంలో పడిపోయి బలమంతటిని పోగొట్టుకున్నాడు. ఈరోజు ఎంతోమందిని శోధిస్తుంది ఇది. నేను బలవంతుణ్ణి, నాకేం కాదు అనుకుంటున్నారు కొందరు. నేను బలవంతుణ్ణి, నేను దేనినైనా జయించగలను అనుకుంటున్నారు. కానీ బలహీనతలో పడిపోయాడు. మరి అంతటి బలవంతుడే బలహీనతలో పడిపోయి చివరికి జీవితాన్ని శాపంగా మార్చుకుంటే ఈరోజు మన బ్రతుకులు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి ఆలోచించండి. మనం ఏ విధంగా ముందుకు సాగుతున్నామో, ఏ విధంగా దేవుని పట్ల మంచి ప్రవర్తన కలిగి జీవిస్తున్నామో, ఎలాంటి ప్రవర్తన కలిగి బ్రతుకుతున్నామో ఒక్కసారి ఆలోచించుకుందాం. అంతటి బలవంతులే పడిపోయి దేవునికి అవిధేయత చూపించి శాపాలుగా మార్చుకుంటున్నారు. దేవుని సేవలో ఎన్నోసార్లు శోధనలు కలుగుతూ ఉంటాయి. అయితే మనం ఏం చేయాలో తెలుసా? దేవుని సన్నిధిలో ఎప్పటికప్పుడు మనల్ని మనం తగ్గించుకుంటూ, గర్వించకుండా, ఇదిగో ఏ విషయంలో మనం తొందరపడకుండా మనల్ని మనం కాపాడుకుంటూ ముందుకు సాగాలి. 1000 మందిని చంపిన బలవంతుడే కానీ ఒక్క స్త్రీని జయించలేకపోయాడు. మరి ఈరోజు మనం మన బలం ఎంత, మన శక్తి ఎంత, మనకున్న సామర్థ్యం ఎంత, మనం చేసే పనులు ఏ విధంగా ఉన్నాయి, మన ప్రవర్తన ఏ విధంగా ఉంది ప్రశ్నించుకుందాం. అంతటి బలవంతుడే బలహీనుడైపోయినా ఆయన మనకు తెలియజేసే ఒక మాట ఏమిటంటే, నేను బలవంతుణ్ణి కానీ ఒక స్త్రీలో బలహీనుడయ్యాను. మరి నీవు అలా కాకూడదంటే దేవుని కృపలో ముందుకు సాగాలని తెలియజేస్తున్నాడు. మరి మన దేవుని కృపలో దాచబడుతూ ఏ విషయంలో బలహీనులము కాక దేవుని సన్నిధిలో బలవంతులమై లోకాన్ని జయించే బలవంతులమై, పాపాన్ని జయించే బలవంతులమై, శరీర ఆశలను జయించే బలవంతులమై దేవుని కొరకు సాక్షులుగా ముందుకు సాగుదాం. ప్రార్థన. పరిశుద్ధుడా, స్తోత్రం. నిజమైన బలవంతుడే బలహీనుడై స్త్రీ వ్యామోహంలో పడిపోయి జీవితాన్ని శాపంగా మార్చాడు. నాయన, మా జీవితం అలా కాకుండా ఇదిగో నీ కృపలో భద్రపరచబడుతూ ముందుకు సాగే కృప దయచేయి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen, amen.